హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ గుంటూరు స్పెషల్ గుత్తి వంకాయ కారం. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎంత తినను అని మారం చేసే వాళ్ళైనా కానీ కారం చూసి టెంప్ట్ అయిపోయి తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒక బాండీలో ఎండు కొబ్బరి ముక్కలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు వేసి లైట్గా దోరగా వేయించుకోవాలి. అంటే దాంట్లో పచ్చి వాసన పోయిందాకా వేయించాలి. వేయించి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మనం వేయించుకున్న మిశ్రమాన్ని వేసేసి కొంచెం కారం ఉంటే ఎండుమిర్చి వాడుకోవచ్చు. నేనైతే ఎండు కారం వాడానండి. కొంచెం కారం రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకోండి, ఆప్షనల్ అది. కొంచెం బెల్లం, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది బెల్లం వాడితే. బెల్లం ఆప్షనల్ అండి. అలా మిక్సీ పట్టబోయేసరికి దరిద్రుడి పెళ్ళికి వనిగెళ్ళ వాన అనేసి నేనేం చేయబోయినా కానీ ఇలా ఏదో ఒకటి అడ్డు వస్తుంది. కరెంటు గోవింద, తప్పేదేముంది అనేసి రోట్లో దంచానండి. మీరు మిక్సీ కావాలంటే మిక్సీ ఆడించుకోండి, లేదంటే రోట్లో దంచుకోండి. కట్ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్లోకి ఆ మిశ్రమాన్ని కూర్చేయాలి. వేరే ఒక కళాయి తీసుకొని దాంట్లో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ ఎక్కువే పడుతుందండి, పోపు దినుసులు ఎక్కువ వేసుకోండి. వెల్లుల్లి ఎంత వాడితే అంత మంచిది, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కానీ. వెల్లుల్లి రెమ్మలు వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కూరి పెట్టుకున్న వంకాయలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా ఆయిల్లో సర్ది పెట్టుకోవాలండి. దాని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే చాలా మెత్తగా అంటే మెత్తగా ఉడికిపోతాయి. బాగా లేత వంకాయలు తీసుకోండి, ముదిరిపోయినవి అయితే ఉడకవు. ఉప్పు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోండి. ఒక కోలు చింతపు చింతపులుసు వాడతారు, కావాలనుకుంటే ఒక రెండు మూడు డ్రాప్స్ ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే లెమన్ వాడుకోవచ్చు. జలుబు జ్వరం ఉండటం వల్ల వాయిస్ సరిగ్గా రావట్లేదు, ఏమనుకోవద్దండి, సారీ అండి. వంకాయలు మొత్తం మెత్తబడిపోయిన తర్వాత దాంట్లో కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, నాకు ఇష్టం ఉండదు కాబట్టి. మిగిలిపోయిన కారం ఉంటుంది కదండి, కొబ్బరి కారం, అది వేసేయండి లాస్ట్కి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కారం రెడీ. హాయ్ అండి, గుత్తి వంకాయ మసాలా కర్రీ. కొందరు ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, అలా తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇలా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మామూలుగా ఎందుకంటే నూగులు అవి వాడకూడదు కాబట్టి ఇదైతే లైట్ మసాలా ఉంటుంది, గ్రేవీ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, చూసి వాడుకోండి. దాంట్లో బిర్యానీ దినుసులు మొత్తం వేసేసి మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా పచ్చి వాసన పోయిందాకా ఉంచండి. దాంట్లో కొంచెం ఉప్పు వేయండి, త్వరగా ఉడుకుతుంది. తర్వాత టమాటా పేస్టు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా దాంట్లో పచ్చివాసన పోయిందాకా ఉడకనివ్వండి. మనం కట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉంటాయి కదండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాంట్లో సర్ది పెట్టి ఒక ఐదు నిమిషాల దాకా వదిలేయండి, మెత్తగా అయిపోతాయి. దాంట్లో చింతపండు పులుసు కొంచెం అంటే కొంచెం రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, అంతే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, ఎందుకంటే టమాటా వాడతాం కాబట్టి. అంటే మసాలాలు అవసరం లేదు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.